సార్ నమస్కారం sir, highway 1 sir, Venkatesh sir. Sir నేను ఆడే మన సిఏ గారు టోల్గేట్ కాడ ఉంటామంటే ప్రోగ్రాంలో అక్కడ ఉంటుంది. మన గాలిదిన్నోళ్ళు RS2 వచ్చేసి ఇక్కడ ఉన్నాయి సార్. ఇక్కడ పెట్టుకోమంటే ఇక్కడ సగాల దగ్గరలో ఉండ్రి. ఫోన్ చేస్తే ఇంటిమేషన్ ఇట్లా బస్సు కాలుతుందంటే ఇమీడియట్లీ తొందరగా వచ్చినాము. వాళ్ళు వచ్చినారు సార్. ఇక్కడ మన గాలిదిన వైఎస్ఆర్ బొమ్మ ఉంది కదా సార్, ఈడ సర్కిల్లోనే సార్. అది బస్సు కాలిపోయింది మొత్తం అంతా. అది ఎట్లా ఫైర్ అయిందో తెలుసు సార్. అది డ్రైవర్ కనపడలేదు సార్. ఇక జనాలకి ఏం లేదు సార్. పేరు వచ్చేసి కనపడలేదు సార్. ఇది NL 1524 ఉంది సార్ బస్సు. మనకి ఇంటిమేషన్ వచ్చింది ఇప్పుడే వచ్చే ఒక అర్ధ గంట 15-20 నిమిషాలు ఉంటుంది సార్. తమరికి పెడతాలే సార్. కరెక్ట్ వైఎస్ఆర్ బొమ్మ సార్. సార్ సార్ మన గాలిదిన వాళ్ళకి ఏమైనా ఇంటిమేషన్ ఇస్తావా సార్? అట్లా సార్ ఎస్ఎస్ఆర్ ఫోన్ ఎత్తలేదు సార్. మంచిది సార్.
ड्राइवर का नाम क्या है? Single driver, double driver? किधर से किधर जा रहा है गाड़ी है?
गाड़ी
किधर से?
बेंगलोर
बेंगलुरु से जा रहा है।
बेंगलोर से
तुम कहाँ पे गाड़ी लिया हो? ये ड्राइविंग कब लिया है गाड़ी का? गाड़ी का ड्राइविंग कब लिया तो ये ड्राइविंग कब चेंज किया?
अनंतपुर चेंज हो गया।
अनंतपुर में ड्राइविंग चेंज किया। तुम वहाँ पे गाड़ी लिए तो है, वहाँ से ड्राइविंग कर लेकर आया। हाँ, वो ड्राइवर का नाम क्या नाम है?
प्रसन्न।
वो ड्राइवर का नाम प्रसन्ना है। वहाँ पे चेंज हुआ वो। अच्छा, वो वहाँ से वहाँ तक गाड़ी लेके आया। अब वो ड्राइवर किधर गया?
ये गाड़ी आ रहा अपोजिट गाड़ी में घर में
अपोजिट गाड़ी में घर चल गया अनंतपुर में उतर के। कहाँ पे उतरा अनंतपुर में?
ये हम पे
कहाँ पे?
हम
हमको। अच्छा, ये सर्किल तपोवनम में उतरा हो।
हाँ, ये नेक्स्ट हम।
अच्छा, ये सिंगल फोन है तुम्हारे पास?
Single phone.
65. మీతో పాటు ఎవరున్నారు? డ్రైవర్
మీ వ్యాపారం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా? అయితే వెంటనే QNews ని సంప్రదించండి. Schools, colleges, banks, shops, office promotions, land promotions, political promotions, restaurant promotions, hospital promotions, పుట్టినరోజు వేడుకలు, శుభకార్యాలు, వ్యాపారాలు ఏవైనా, సందర్భం ఏదైనా ఇప్పుడే QNews ద్వారా తెలియజేయండి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి.